ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. కొత్త సంవత్సరం వచ్చేస్తుంది. ప్రతి ఒక్కరికి కూడా తమ జాతకం తెలుసుకోవాలని ఉంటుంది. అయితే రాబోయే ఇరవై ఇరవై ఆరో సంవత్సరంలో పన్నెండు రాసుల వారికి సంపూర్ణ జాతకం ఈ వీడియోలో తెలుసుకోండి. ఇప్పటి వరకు ఎవ్వరూ చెప్పని విధంగా ఈ ఇరవై ఇరవై ఆరో సంవత్సరంలో మీ రాశి ప్రకారం మీ జాతకం ఎలా ఉంటుంది, భవిష్యత్తులో ఏర్పడే శుభ పరిణామాలు, భవిష్యత్తులో రాబోయే అడ్డంకులు, ఆరోగ్యం, ఆరాధించుకోవాల్సిన దైవం, మీ వెనుకున్న శత్రువుల గురించి, ఇలా ఎన్నో అద్భుతమైన విషయాల గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. కాబట్టి వీడియోని మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. అలాగే ఓం నమః శివాయని కామెంట్ చేయండి కామెంట్ బాక్స్లో. ఇక వివరాల్లోకి వెళ్తే ముందుగా మేషరాశి. జాతక చక్రం ప్రకారం మేషరాశి వారు చాలా ధైర్యవంతులని చెప్పుకోవచ్చు. కొంచెం మొండితనం ఉన్న మనసు మాత్రం వెన్నలాంటిది. అయితే ఈ కొత్త సంవత్సరం ఇరవై ఇరవై ఆరులో జూన్ నెల వరకు మీ జాతకంలో శని ప్రభావం అనేది ఉంటుంది. దీనివలన మీ పనుల్లో జాబియాలు జరుగుతూ ఉంటాయి. జూన్ నెల నుండి మీకు అదృష్టం కలిసి వస్తుంది. ముఖ్యంగా వాహనాల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. వాహన ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. ఈ సంవత్సరంలో ఆస్తి వివాదాలు తొలగిపోతాయి. అవహీతలకు వివాహ యోగం ఉంటుంది. ఇక ఆరోగ్య విషయానికి వస్తే రక్తపోటు, తలనొప్పి సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. మీ శత్రువులు పట్ల జాగ్రత్తగా ఉండండి. ముఖ్యమైన నిర్ణయాలను ఎవరికీ కూడా చెప్పకండి. అదృష్ట రంగు ఎరుపు, అదృష్ట సంఖ్య ఒకటి. మేషరాశి వారికి మీరు అనుకున్న విధంగా మీ జాతకం అనేది పూర్తిగా మారిపోతూ ఉంటుంది. ఎప్పటికప్పుడు జాతక ప్రకారం మారిపోతూ ఉంటుంది. మేషరాశి వారు ప్రతి మంగళవారం సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించి ఓం హ్రీం శ్రీం శర్వణ భవాయ నమః అనే మంత్రాన్ని జపిస్తే ఈ సంవత్సరం అంతా కూడా అదృష్టం కలిసి వస్తుంది. ఇక రెండవది వృషభ రాశి వారు. ఈ వృషభ రాశి వారికి సహనం ఎక్కువ. మీరు కష్టపడి పనిచేస్తే స్వభావం కలవారు. ఈ సంవత్సరం ఈ సంవత్సరంలో విదేశీ ప్రయాణాలు అనుకూలిస్తాయి. కుటుంబంలో శుభకార్యాలు జరుగుతాయి. ఇక ప్రమాదాల విషయానికి వస్తే నమ్మక ద్రోహం జరిగే అవకాశం ఉంది. కాబట్టి డబ్బు విషయంలో ఎవరినీ కూడా హామీ ఇవ్వకండి. అలాగే ఆరోగ్యపరంగా గొంతు సమస్యలు మరియు థైరాయిడ్ సమస్యలు వచ్చే అవకాశం ఉంది. ఇక ఈ వృషభ రాశి వారికి ఈ సంవత్సరం ఆగస్టు నుండి డిసెంబర్ వరకు అదృష్టం కలిసి వస్తుంది. కానీ ఏప్రిల్ మరియు మే నెలలో కొంచెం కష్టకాలంగా ఉంటుంది. అదృష్ట రంగు తెలుపు, అదృష్ట సంఖ్య ఆరు. ప్రతి శుక్రవారం మహాలక్ష్మీదేవిని పూజించి ఓం శ్రీ మహాలక్ష్మీదేవి నమః అనే మంత్రాన్ని చదవండి. ఇక ఈ సంవత్సరం అంతా కూడా మీకు అదృష్టం అనేది కలిసి వస్తుంది. ఇక మూడవది మిథున రాశి.
ఈ మిథున రాశి వారు చాలా చలాకీగా ఉంటారు. మీకు దయాగుణం ఎక్కువగా ఉంటుంది. ఈ ఇరవై ఇరవై ఆరో సంవత్సరంలో మిథున రాశి వారికి శత్రువుల సంఖ్య పెరుగుతుంది. మీకు సంబంధం లేని విషయాల వల్ల మీరు ఇబ్బందులు పడే అవకాశం ఉంది. ఇక ఆరోగ్య విషయానికి వస్తే శ్వాసకోశ సమస్యలు ఏర్పడే అవకాశం ఉంటుంది. ఈ కొత్త సంవత్సరం ఫిబ్రవరి నుండి జూలై వరకు మిథున రాశి వారికి మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. కానీ సెప్టెంబర్ నెల మాత్రం కష్టకాలంగా ఉంటుంది. మిథున రాశి అదృష్ట రంగు ఆకుపచ్చ, అదృష్ట సంఖ్య ఐదు. ప్రతి శనివారం విష్ణుమూర్తిని పూజించి ఓం నమో నారాయణ అనే మంత్రాన్ని జపించండి. ఇక ఈ సంవత్సరం అంతా కూడా అదృష్టం కలిసి వస్తుంది. ఇక నాలుగవది కర్కట రాశి. ఈ ఇరవై ఇరవై ఆరో సంవత్సరంలో కర్కట రాశి వారికి అష్టమ శని ప్రభావం తగ్గి మానసిక ప్రశాంతత కలుగుతుంది. ఈ సంవత్సరంలో మీ ఇంటి నిర్మాణ పనులు పూర్తవుతాయి. మీ తల్లిదండ్రుల నుండి ఆస్తులు కలిసి వస్తాయి. కర్కట రాశి వారికి నీటి గండం ఉంది కాబట్టి ఈ సంవత్సరంలో నీటి సంబంధించిన ప్రాంతాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక ఆరోగ్య విషయానికి వస్తే జీర్ణ సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇక మీ కుటుంబ బంధువులే మీ శత్రువులుగా మారుతారు. మే నెలలో ఖర్చులు అధికంగా ఉంటాయి. ఇక జూలై నెల నుండి అదృష్టం అనేది కలిసి వస్తుంది. అదృష్ట రంగు తెలుపు, అదృష్ట సంఖ్య రెండు. కర్కట రాశివారు ప్రతి సోమవారం శివుణ్ణి పూజించి ఓం నమః శివాయ అనే మంత్రాన్ని చదివితే ఈ సంవత్సరం అంతా కూడా మీకు అదృష్టం అనేది కలిసి వస్తుంది. ఇంకా ఐదవది సింహరాశి. సింహరాశి వారికి ధైర్య సాహసాలు ఎక్కువ, ఆత్మగౌరవంతో ఉంటారు. ఈ ఇరవై ఇరవై ఆరో సంవత్సరంలో సింహరాశి వారు అద్భుతమైన విజయాలు సాధిస్తారు. రాజకీయ రంగం కలిసి వస్తుంది. సమాజంలో కీర్తి ప్రతిష్టలు, పదోన్నతులు పెరుగుతాయి. ఇక మీకున్న అహంకారం వల్ల మీరు శత్రువులను మిత్రులను కోల్పోయే ప్రమాదం ఉంది. మిత్రులను కోల్పోతారు, శత్రువులను కాదండి. ఆరోగ్య విషయానికి వస్తే వెన్ను నొప్పి సమస్యలు మరియు గుండె సమస్యలు వచ్చే అవకాశం ఉంది. ఇక ఈ సింహరాశి వారికి జనవరి నెలలో ఆటంకాలు ఏర్పడే అవకాశం కూడా ఎక్కువగానే ఉందని చెప్పుకోవచ్చు. అలాగే ఈ రాశి వారు మీరు ఎప్పుడు విధంగా మీరు ఊహించిన విధంగా మీ జీవితం అనేది పూర్తిగా మారిపోతుంది. అలాగే ఇరవై ఇరవై ఆరో సంవత్సరంలో ఏప్రిల్ నుండి అక్టోబర్ వరకు మంచి రోజులు ఉన్నాయి. ఇక మీ అదృష్ట సంఖ్య ఒకటి, అదృష్ట రంగు ఎరుపు రంగు. ఈ సింహరాశి వారు ప్రతి ఆదివారం సూర్యుడికి నమస్కారం చేసుకొని ఆదిత్య హృదయం చదవండి. ఇక ఈ సంవత్సరం అంతా కూడా అదృష్టం కలిసి వస్తుంది. అలాగే ఇంకా ఆరవది కన్యరాశి. కన్యరాశి వారు క్రమశిక్షణగా ఉంటారు. ఈ ఇరవై ఇరవై ఆరో సంవత్సరంలో సప్తమ శని దోషాల వల్ల వ్యాపారాల్లో ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది.
వివాహ ప్రయత్నాలు చేసేవారికి సంబంధాలు కుదురుతాయి. ఇక భార్యాభర్తల మధ్య చిన్న చిన్న కలహాలు ఏర్పడే అవకాశం ఉంటుంది. ఆరోగ్య విషయానికి వస్తే జీర్ణ సమస్యలు మరియు అలర్జీ సమస్యలు ఏర్పడతాయి. కన్యరాశి వారికి జనవరి నుండి మే వరకు మంచి రోజులు ఉన్నాయి. మీ వ్యాపారంలో శత్రువులు పెరిగే అవకాశం ఉంటుంది. మీ అదృష్ట సంఖ్య ఐదు. అదృష్ట రంగు పసుపు రంగు. కన్యరాశి వారు ప్రతి శనివారం వెంకటేశ్వర స్వామిని పూజించి ఓం నమో వెంకటేశాయ అనే మంత్రాన్ని జపించండి. ఇక ఈ సంవత్సరం అంతా కూడా మీకు శుభం అనేది జరుగుతుంది. ఇక ఏడవది తులారాశి. ఈ ఇరవై ఇరవై ఆరో సంవత్సరం తులారాశి వారికి యోగదాయకంగా ఉంటుంది. శని ఆరో ఇంట్లో ఉండడం వల్ల విజయాలు వర్తిస్తాయి. అప్పులు విముక్తి కలుగుతుంది. విదేశాల్లో స్థిరపడే అవకాశం ఉంటుంది. ఇక ప్రమాదాల విషయానికి వస్తే మీరు అతిగా నమ్మే మనుషుల వల్లే మీరు మోసపోయే అవకాశం ఉంటుంది. అలాగే ఆరోగ్య విషయానికి వస్తే మూత్ర సంబంధించిన వ్యాధులు ఏర్పడే అవకాశం ఉంటుంది. ఇక ఈ తులారాశి వారికి ఈ సంవత్సరం అంతా కూడా అనుకూలంగా ఉంటుందనే చెప్పుకోవాలి. మీ శత్రువులపై విజయం సాధిస్తారు. అదృష్ట సంఖ్య ఆరు. అదృష్ట రంగు నీలం రంగు. ఇక ఈ తులారాశి వారు ప్రతి మంగళవారం దుర్గాదేవిని పూజించి ఓం దుర్గాదేవాయ నమః అనే మంత్రాన్ని జపించండి. ఈ సంవత్సరం అంతా కూడా మీకు శుభాలు కలుగుతాయి. ఇక ఎనిమిదవది వృశ్చిక రాశి. ఈ ఇరవై ఇరవై ఆరో సంవత్సరం వృశ్చిక రాశి వారికి అర్ధష్టమ శని ప్రభావం తగ్గి మానసిక ప్రశాంతత లభిస్తుంది. రాహు సంచారం వల్ల ఈ సంవత్సరంలో ఆకస్మిక ధనలాభాలు కలిసి వస్తాయి. సంతానం లేని వారికి సంతాన ప్రాప్తి కలుగుతుంది. కోర్టు విషయాల్లో విజయాలు సాధిస్తారు. వృశ్చిక రాశి వారికి నీటి సంబంధించిన ప్రమాదాలు ఉన్నాయి. కాబట్టి సముద్ర ప్రమాణాలకు ప్రయాణాలకు దూరంగా ఉండండి. ఇక శత్రువుల విషయానికి వస్తే మీ పాత శత్రువులు మళ్ళీ మీ స్నేహం కోసం రావచ్చు. కానీ వారిని మీరు నమ్మకండి. ఈ వృశ్చిక రాశి వారికి ఆగస్టు నుండి డిసెంబర్ వరకు మంచి రోజులు ఉన్నాయి. కానీ మే నెల జూన్ నెలలో కొంచెం కష్టకాలంగా ఉంటుంది. అదృష్ట సంఖ్య తొమ్మిది. అదృష్ట రంగు ఎరుపు. పూజించాల్సిన దైవం హనుమంతుడు. వృశ్చిక రాశి వారు ప్రతి శనివారం హనుమాన్ చాలీసా చదివితే ఈ సంవత్సరం అంతా కూడా మీకు అదృష్టం అనేది కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. ఇక తొమ్మిదవది ధనుస్సు రాశి. ధనుసు రాశి వారికి ఈ ఇరవై ఇరవై ఆరు సంవత్సరంలో గురు సంచారం వల్ల యోగకాలం ప్రారంభమవుతుంది. వివాహం, సంతానం వంటి శుభకార్యాలు జరుగుతాయి. మీ పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. ఇక ప్రమాదాల విషయానికి వస్తే మీ ప్రయాణాల్లో వస్తువులు చోరీ అయ్యే అవకాశం, ప్రమాదం ఉంది. కాబట్టి విలువైన వస్తువుల పట్ల జాగ్రత్తగా ఉండండి. ఇక ఆరోగ్యపరంగా ఊబకాయం సమస్యలు రావచ్చు. ఇక శత్రువుల విషయానికి వస్తే మీకు తెలియకుండానే మీ వెనకాల కుట్రలు చేసేవారు ఉంటారు. జాగ్రత్త. జనవరి నుండి మే వరకు ఈ రాశి వారికి మంచి రోజులు ఉంటాయి. మీ అదృష్ట రంగు పసుపు. అదృష్ట సంఖ్య మూడు. ప్రతి గురువారం దక్షిణామూర్తి స్వామివారిని పూజించండి. ఈ సంవత్సరం అంతా కూడా మీకు శుభ ఫలితాలు కలుగుతాయి. ఇక పదవది మకర రాశి.
మకర రాశి వారికి ఏనాటి శని చివరి దశ నడుస్తుంది. ఈ సంవత్సరం కొంచెం ఒత్తిడిగా ఉంటుంది. అయినా శుభ ఫలితాలు అందుకుంటారు. స్థిరాస్తి వివాదాలు పరిష్కారం అవుతాయి. రాజకీయాల్లో ఉన్నవారికి పదవులు లభిస్తాయి. మకర రాశి వారికి ఈ సంవత్సరంలో కాళ్లకు గాయాలు అయ్యే ప్రమాదం ఉంది. కాబట్టి మెట్లు ఎక్కేటప్పుడు, దిగేటప్పుడు, వాహనం నడిపేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. ఇక ఆరోగ్య విషయానికి వస్తే కీళ్ళ నొప్పులు వచ్చే అవకాశం ఉంటుంది. అక్టోబర్ తర్వాత నుండి మకర రాశి వారికి మంచి రోజులు ప్రారంభమవుతాయి. అదృష్ట సంఖ్య ఎనిమిది. అదృష్ట రంగు నీలం రంగు. ప్రతి శనివారం శనిదేవునికి తైలాభిషేకం చేస్తే ఈ సంవత్సరం అంతా కూడా శుభ ఫలితాలు కలుగుతాయి. ఇక పదకొండవది కుంభరాశి. కుంభరాశి వారికి ఏనాటి శని మధ్య దశ నడుస్తుంది. మానసిక అలజడి, శారీరక శ్రమ అధికంగా ఉంటాయి. మీరు కష్టపడితే విదేశీ యోగం ఉంటుంది. అలాగే ఈ కుంభరాశి వారికి ఈ సంవత్సరంలో అనవసరమైన నిందలు వచ్చే ప్రమాదం ఉంది. మీ మాట తీరు జాగ్రత్తగా ఉండాలి. గుండె మరియు నిద్రలేమి సమస్యలు ఉంటాయి. ఇక మీ స్నేహితులే శత్రువులుగా మారే అవకాశం ఉంది. కుంభరాశి వారికి ఈ సంవత్సరంలో జూన్ తర్వాత నుండి మంచి రోజులు ఉంటాయి. అదృష్ట సంఖ్య ఎనిమిది. అదృష్ట రంగు నీలం రంగు. ప్రతి మంగళ మంగళవారం హనుమంతుని పూజించి హనుమాన్ చాలీసా చదివితే ఈ సంవత్సరం అంతా కూడా మీకు శుభం కలుగుతుంది. అలాగే పన్నెండవది మీనరాశి. మీనరాశి వారికి ఏళ్నాటి శని ప్రభావం కానుండి ఈ సంవత్సరం ఖర్చులు పెరుగుతాయి. ప్రయాణాలు ఎక్కువవుతాయి. దాన ధర్మాలు ఎక్కువగా చేస్తారు. ఈ సంవత్సరం మీనరాశి వారు ఆర్థిక మోసాలకు గురయ్యే ప్రమాదం ఉంది. ఇక పాదాల నొప్పులు వచ్చే అవకాశం ఉంది. మీ రహస్య శత్రువులు మిమ్మల్ని దెబ్బతీసే ప్రయత్నం చేస్తారు. జనవరి, ఫిబ్రవరి నెలలో మంచి రోజులు ఉంటాయి. కానీ జూలై నుండి నవంబర్ వరకు కష్టకాలంగా ఉంటుంది. అదృష్ట సంఖ్య మూడు. అదృష్ట రంగు పసుపు. ఆరాధించాల్సిన దైవం దత్తాత్రేయుడు. ఈ విధంగా ఈ ఇరవై ఇరవై ఆరో సంవత్సరంలో పన్నెండు రాశుల వారి జాతకం ఉండబోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మరికొందరికి షేర్ చేయండి. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. Thank you for watching my video. ఓం నమః శివాయ. మరిన్ని అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే మా వీడియోస్ మొత్తం మీకు నోటిఫికేషన్ ద్వారా అందుతాయి. Thank you.